బయట వర్షం, ఇంట్లో వేడి వేడి బజ్జీలు కాంబినేషన్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఈరోజు అరటికాయ బజ్జీలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నా పేరు Swarna, welcome back to my channel Sandy Sunny vlogs. ముందుగా నేను మీకు ఒక చిన్న టిప్ని షేర్ చేస్తాను. అదేంటంటే పచ్చి అరటికాయలను కట్ చేసేటప్పుడు చేతులకి నైఫ్కి ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేసుకోవాలి. దానివల్ల చేతులకి జిగురు అంటుకోదు, అరటికాయలు కూడా నల్లగా అవ్వవు. అరటికాయకి ఫస్ట్ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా ఇలా పీల్ చేసుకుంటూ వస్తే తోలు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత అరటికాయలను ఇలా పల్చగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, మరీ మందంగా కట్ చేసుకోకూడదు. అన్నిటినీ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని మధ్యలోకి హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్లు అన్నిటినీ పల్చగా కట్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులోకి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నింటినీ వేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బజ్జీల కోసం పిండిని కలుపుకుందాం. దానికోసం ఒక కప్పు శనగపిండి, ఒక టీ స్పూన్ కారము, కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని జారుడుగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూడండి, ఇట్లా జస్ట్ ఒక లేయర్గా మాత్రమే అంటుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా వేడి నూనె వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని అందులోకి ఒక్కొక్కటిగా బజ్జీలు వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కకు తీసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అరటికాయ బజ్జీలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny vlogs. Thanks for watching. Thanks for your time.